Megastar Chiranjeevi కెరీర్లో వచ్చిన బ్లాక్ బస్టర్ చిత్రాలలో Shankar Dada MBBS ఒకటి. బాలీవుడ్ మున్నా భాయ్ ఎంబీబీఎస్కి రీమేక్గా జయంత్ పరాంజీ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. రెండు వేల నాలుగులో వచ్చిన ఈ సినిమా నిర్మాతకి భారీగా లాభాలు తెచ్చిపెట్టింది. ఈ మూవీలో చిరంజీవి కామెడీ టైమింగ్ని ప్రేక్షకులు ఫుల్గా ఎంజాయ్ చేశారు. యాక్షన్ ఎలిమెంట్స్ కంటే కామెడీ, సెంటిమెంట్లు ఈ చిత్రంలో ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ mega fans Shankar Dada M B B S cinema టీవీలో వస్తే ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. Shankar Dada పాత్రలో చిరంజీవి, సపోర్టింగ్ రోల్లో శ్రీకాంత్ ఫుల్ ఫన్ క్రియేట్ చేశారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం టాలీవుడ్లో స్టార్ హీరోల చిత్రాలకి వారి బర్త్డే కానుకగా ప్రేక్షకుల ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. వీటికి మంచి ఆదరణ లభిస్తోంది. ఇప్పుడు ఆగస్టు ఇరవై రెండు మెగాస్టార్ బర్త్డే సందర్భంగా ఆ రోజున super hit movie Shankar Dada M B B S four K వెర్షన్లో release చేయబోతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన అఫీషియల్ ప్రకటన వచ్చేసింది. అలాగే రీ రిలీజ్ సందర్భంగా మూవీ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారట. తాజాగా Shankar Dada M B B S four K version ట్రైలర్ని release చేశారు. ఈ ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వస్తోంది. ఫ్యాన్స్ చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నట్లు ఈ ట్రైలర్ కింద కామెంట్స్ని బట్టి తెలుస్తోంది. రీసెంట్గా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా తన బర్త్డే కానుకగా ఆయన super hit movie Murari four K version re release అయింది. ఈ సినిమా తొమ్మిది నుంచి పది కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. బాస్ మూవీ కూడా చాలా రోజుల తర్వాత రిలీజ్ అవబోతుంది. అది కూడా ఫుల్ ఫన్ రైడ్ ఉండేలాంటి ఎంబీబీఎస్ సినిమా థియేటర్లోకి రావడంతో ఖచ్చితంగా భారీ కలెక్షన్స్ అందుకుంటుందని అందరూ అంచనా వేస్తున్నారు.